గోల్డ్ షాప్లో బాలు మీనా వాళ్ళకి అవమానం జరిగేసరికి ఇద్దరు అయితే కోపంగా ఇంటికైతే వస్తారనమాట. ఇక కారు దిగ్గానే బాలుకి మీనా అయితే మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటుంది, అనవసరంగా ఇంట్లో గొడవ చేయొద్దు, బంగారం విషయం 2 రోజుల తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి బాలు దగ్గర మాట తీసుకుంటుంది అనమాట. ఇక సరే అని చెప్పేసి బాలు కూడా సైలెంట్ అయిపోతాడు. కానీ లోపల మాత్రం అగ్నిపర్వతం బద్దలైనట్టుగా ఉంటుందన్నమాట బాలుకి. ఇక అలా ఇంట్లోకి అడుగుపెట్టిన వెంటనే మీనా మీద ప్రభావతి అయితే అరుస్తూ ఉంటుందన్నమాట. ఎక్కడికి వెళ్ళావే, ఇంట్లో వంట చేయాలని తెలీదా, ఊరంతా బలాదూరి తిరిగి వచ్చావా అని చెప్పేసి తిడుతూ ఉంటుందన్నమాట మీనాని. ఇక మీనాకైతే బాగా కోపం వస్తుంది అనమాట. నా మొగుడుతో బలాదూరే తిరిగి వస్తా, అది నా ఇష్టం, అయినా మీకు చేతులు లేవా, వంట చేసుకోవడం రాదా, నేను లేనప్పుడు ఎవరు వంట చేశారు, నేను పుట్టినప్పుడే వంట ఏమైనా పుట్టిందా, మీకు ఆకలిగా ఉంటే వంట చేసుకొని తినండి, అనవసరంగా నా మీద అరవకండి అని చెప్పేసి అనగానే ఇక మీనా ఇచ్చిన కౌంటర్కి అయితే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇక బాలు కూడా తన కోపాన్ని ఇండైరెక్ట్గా బెలూన్స్ మీద చూపిస్తాడనమాట. బెలూన్స్లో బాగా గాలి ఊదుతూ ఉంటాడు కోపంతో. ఇక అవైతే పేలిపోతూ ఉండగానే ఏమైంది అన్నయ్య అని చెప్పేసి రవి అనగానే అగ్నిపర్వతం బద్దలైనట్లుగా ఉందిరా అని చెప్పేసి ఇండైరెక్ట్గా ప్రభావతి మనోజ్లకి అర్థమయ్యేటట్లుగా సమాధానం చెప్తాడనమాట బాలు. కానీ మీనా మాత్రం ఆకలి కేకలు వేస్తున్నట్టుంది అందుకేలే అని చెప్పేసి చెప్పగానే ఆకలి వేసినప్పుడు తొందరగా ఇంటికి వస్తే బాగుంటుంది కదరా అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. ఇక బాలు అయితే గుళ్ళో అమ్మ పేరిట అర్చన చేయించా, 2 రోజుల తర్వాత అభిషేకం చేస్తా అని చెప్పేసి ఇక కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంతలో రవి అయితే వదిన నేనేమైనా సహాయం చేయమంటావా అని చెప్పేసి అనగానే అవసరం లేదు రవి, ఇప్పటికే బాగా మండుతుంది మంట, నేనే వంట చేస్తా, మంట కూడా నేనే పెట్టుకుంటా అని చెప్పేసి ఇక వెళ్ళిపోద్ది అనమాట. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక ప్రభావతి మనోజ్ ఇద్దరు అయితే టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఏ సమయంలో తమ వ్యవహారం బయటపడుతుందో ఏంటని చెప్పేసి భయపడుతూ చూస్తూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉంటే రోహిణికి వాళ్ళ కొడుకు చింటూ అయితే ఫోన్ చేసి, అమ్మ క్లాస్లో నేను ఫస్ట్ వచ్చాను, నిన్ను చూడాలని ఉందమ్మా అని చెప్పేసి అనగానే నేను సమయం చూసుకొని వస్తానని చెప్పేసి రోహిణి అయితే ఆ బాబుకి అయితే మాట ఇస్తానమాట. అయితే ఈ విషయాన్ని మనోజ్ అయితే వింటాడు. ఫోన్లో ఎవరు అని చెప్పేసి అనగానే నా ఫ్రెండ్ అని చెప్పేసి అబద్ధం చెప్తుంది అనమాట రోహిణి. ఇక ఆ టాపిక్ ఎలాగైనా డైవర్ట్ చేయాలని చెప్పేసి ఇక మనోజ్తో రొమాంటిక్గా మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఇక దెబ్బకు మనోజ్ అయితే కూల్ అయిపోతాడు. ఇక ఇంతలో రోహిణి అయితే బామ్మకు మనం ఏదైనా గిఫ్ట్ ఇద్దామా అని చెప్పేసి అనగానే అవసరం లేదని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. ఇక రోహిణి అయితే మనోడిగా ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పేసి అనగానే ఆవిడ నాకు ఏం చేయలేదు, అన్నీ బాలుగడికి చేసింది, అవసరం లేదు గిఫ్ట్, పైసలు అనవసరంగా ఖర్చు చేయకు అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. ఏది చేయకుండా ఉంటే బాగోదు కదా అని చెప్పేసి రోహిణి అనగానే సరే ఓ చీర కొనిద్దాంలే, షాపింగ్ వెళ్దాం రెడీకా అని చెప్పేసి రోహిణికి అయితే చెప్తాడనమాట మనోజ్. ఇక తర్వాత మీనా అయితే వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేసి బామ్మగారు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నామమ్మా ఇంటికి రండి అని చెప్పేసి పిలుస్తుంది అనమాట.
ఆల్రెడీ మీ మావయ్య గారు ఫోన్ చేసి చెప్పాడమ్మా, తప్పకుండా వస్తామని చెప్పేసి ఆవిడైతే అంటుంది. అయితే ఏ గిఫ్ట్ తీసుకుని రావాలి అని చెప్పేసి మీనానైతే అడగగానే మీ స్తోమతకు తగ్గట్టు సరిపోయేలా గిఫ్ట్ తీసుకోమ్మా, అనవసర ఖర్చు చేయొద్దు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక బాలు కూడా మాట్లాడి అనవసర ఖర్చు చేసుకోవద్దు అత్తయ్య అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక తర్వాత బాలు అయితే వాళ్ళ బామ్మకి ఏదైనా గిఫ్ట్ కొనియాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళు అలా చేయకపోతే మనం బంగారు గొలుసు ఇచ్చేవాళ్ళం కదండి అని చెప్పేసి మీనా అయితే అనగానే సరేలే ఆ విషయాన్ని ఇప్పటికి విడిచిపెట్టు, ఏం తీసుకుందాం అని చెప్పేసి బాలు అయితే అనగానే ఇక మీనా అయితే ఒక చీర కొనిద్దాం అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక బాలు అయితే కాదు కానీ ఆవిడ మనసుకు నచ్చేలా వేరే ఏదో ఒకటి తీసుకుందాం అని చెప్పేసి అనగానే సరే చూద్దాం అని చెప్పేసి మీనా అయితే వంట రూమ్లోకి అయితే వెళ్తుంది అనమాట. ఇక తర్వాత రోజు ఉదయాన్నే సుశీలమ్మ అయితే వస్తుంది. తనని పికప్ చేసుకోవడానికి బాలు అయితే వెళ్తాడు. ఎప్పుడు చూసినా షీలా డార్లింగ్ చూసినప్పుడు బాలు అయితే చాలా సంతోషంగా ఎగిరి గంతేసేవాడు. ఈసారి మూడీగా ఉండేసరికి ఇక సుశీలమ్మ అయితే ఏంట్రా ఏంటి అలా ఉన్నా, నా దగ్గర ఏదో విషయాన్ని దాస్తున్నా అని చెప్పేసి అడుగుతుందనమాట. ఏం లేదు మా, రాత్రి ట్రిప్కి వెళ్ళొచ్చాను, విశ్రాంతి లేదు, కొంచెం అలసటగా ఉంది అని అబద్ధం చెప్తాడనమాట బాలు. సుశీలమ్మ అయితే ఒరే నీ ఆరోగ్యం బాగుంటే నిన్ను నమ్ముకున్న నీ పెళ్ళం మీనా బాగుంటుంది, నీ పని బాగుంటుంది, అన్నీ బాగుంటాయని చెప్పేసి చెప్పగానే ఇక బాలు అయితే దేవుడా నాలో ఉన్న కోపం బాధ కనిపించకుండా చూడు స్వామి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక తర్వాత సీన్లో సత్యం అయితే వాళ్ళ అమ్మ కోసం అని చెప్పేసి గేటు దగ్గర అయితే వెయిట్ చేస్తూ ఉండగానే ఇక ప్రభావతి అయితే గేటు దాకా వచ్చిన మీ అమ్మ ఇంట్లోకి రాకుండా పోతుందా, అనవసరంగా ఎందుకు అలా టెన్షన్ పడుతూ అలా చూస్తున్నారని చెప్పేసి అనగానే ఇక సత్యం అయితే మీ అమ్మ బ్రతికుంటే నీకు అర్థమయ్యేది, అదృష్టం కొద్దీ ఆమె పోయింది, నువ్వు ఏ రోజు కూడా మంచి కూతురివి కాలేదు, మంచి తల్లివి కూడా కాలేదు అని చెప్పేసి ఇక ప్రభావతి మీద కోప్పడతాడనమాట. ఎంతలో సుశీలమ్మ అయితే ఇంటికి రాగానే సత్యం అయితే వాళ్ళ అమ్మకి పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మ అని చెప్పి చెప్తాడు. ఇక మీనా అయితే హారతి తీసుకొని వస్తుండగా అన్నీ నేనే చేస్తున్నట్లు అతి ప్రేమ చూపించుకో అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఇక మీనా అయితే అత్తగారి జాబితాలో మీరు ఆణిముత్యం, మీరు చాలా గ్రేట్ అత్తయ్య అని చెప్పేసి మీనా ప్రభావతి మీద సెటైర్ అయితే వేస్తుందనమాట. ఇక ప్రభావతి అయితే హారతి రోహిణి శృతులకి ఇవ్వు, అనవసరంగా ఎక్స్ట్రా చేయకు అన్నట్లుగా మీనాకైతే వార్నింగ్ ఇస్తుంది ప్రభావతి. ఇక మీనా అయితే సైలెంట్గా హారతిని రోహిణికి అయితే ఇస్తుంది అనమాట. ఇక బామ్మ ఇంట్లోకి రాగానే అందరూ అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ ఉంటారు. ఇక అయితే మీనా దూరంగా ఉండడం చూసి ఏదో జరిగిందని చెప్పేసి సుశీలమ్మకైతే అర్థమైపోద్ది అనమాట. ఇక హారతి ఇవ్వమంటూ రోహిణి శృతి వాళ్ళు మాత్రమే ప్రభావతి అయితే పిలవగానే ఇక సత్యం అయితే ముగ్గురు కోడలు ఉండగా ముగ్గురిని హారతి ఇవ్వమని అడగకుండా ఎందుకు ఇలా మాట్లాడతావు అని చెప్పేసి మీ ముగ్గురిని ఇవ్వమని చెప్తాడనమాట. ఇక ఎంతలో బాలు అయితే విషయం మొత్తం అర్థమైపోద్ది, హారతి మీనానే రెడీ చేసి ఉంటుంది అని చెప్పేసి అంటాడు. ఇక సుశీలమ్మ అయితే ఆ మాత్రం నాకు తెలియదారా, ఇలాంటి అత్తల్ని ఎంతోమందిని చూసుంటానని చెప్పేసి ఇండైరెక్ట్గా ప్రభావతికి అయితే సెటైర్ అయితే వేస్తుందనమాట.
ఇక తర్వాత శృతి వచ్చి హారతి అమ్మ అని చెప్పేసి అనగానే ఇక మీనా కూడా వచ్చి సుశీలమ్మకైతే పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి హారతి అయితే ఇస్తారనమాట. కానీ ఆ విషయం ప్రభావతికి అయితే అస్సలు నచ్చదు. ఇక మీనా సుశీలమ్మకి సర్ప్రైజ్ ఇచ్చేలా కండ్లు మూసి ఇంట్లోకి అయితే తీసుకొస్తారనమాట. అలా ఇంట్లోకి వచ్చిన సుశీలమ్మ అయితే తన బర్త్డే సెలబ్రేషన్ చూసి షాక్ అయిపోతుంది. నేనే దగ్గరుండి వేడుకలు జరిపిస్తున్నాను అత్తయ్య అని చెప్పేసి ప్రభావతి అయితే గొప్పలు చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. ఇక సుశీలమ్మ అయితే నాకు తెలియదా నీ గురించి ప్రభావతి అని చెప్పేసి ఇక ప్రభావతికి ఇంకా సెటైర్ అయితే వేస్తుంది అనమాట. ఇక తర్వాత సుశీలమ్మ అయితే ఈ సంతోషంలో నా మనసుకు నచ్చేలా ఎవరైతే నాకు గిఫ్ట్ ఇస్తారో వాళ్ళకి నేను ఊహించని రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను అని చెప్పేసి చెప్పగానే ఇక సుశీలమ్మ మనసు దోచుకునేలా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి ఇక ప్రభావతి అయితే అత్తయ్య గారికి నేనే ఏదైనా గిఫ్ట్ ఇస్తానండి, అత్తయ్య గారి మనసుకు నచ్చేలా నేనే కొంటాను అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక రవి శృతి వాళ్ళు కూడా బామ్మగారికి నచ్చేలా కేక్, ఇష్టమైన కేక్ తయారు చేద్దాం అని చెప్పేసి అనుకుంటారు. ఇక రోహిణి అయితే ఈసారి కూడా గిఫ్ట్ బాలుకే వెళ్తుందని చెప్పేసి అనగానే అలా ఎందుకు వెళ్తుంది, ఈసారి మనం కూడా ట్రై చేద్దాం, బామ్మగారికి నచ్చే గిఫ్ట్ ఏదా అని చెప్పేసి ఇక వీళ్ళు కూడా ప్లాన్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక తర్వాత బాలు మీనా వాళ్ళని కూడా చూపిస్తారనమాట. బాలు మీనా అయితే కిచెన్లో ఉంటారు. ఈ పాటికే బామ్మగారికి నచ్చిన గిఫ్ట్ ఏదా అని ఆ ఇంట్లో అందరూ ఆలోచిస్తూ ఉండాలా అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక మీనా అయితే బామ్మగారికి నచ్చే గిఫ్ట్ ఏంటో మీ మనసుకి తెలుసు కదా, అదేంటో చెప్పండి అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకేముంటుంది, ఆమె మనసుకు నచ్చే అంటే గిఫ్ట్ అంటే తనకి ముని మనవళ్ళు చూడాలని ఉందని ఇంతకు ముందు వచ్చినప్పుడు చెప్పింది కదా. కరెక్ట్గా ఆ కేక్ కటింగ్ అప్పుడు మీనా అయితే వాంతులు చేసుకుని ఉండగానే ఇంకా ఆ గిఫ్టే తను మీనా వాళ్ళు బాలు వాళ్ళు ఇచ్చినట్టు ఆవిడ తనకి వీళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఏదో ఇస్తుంది అనమాట. అలా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.